Airport పాక్షికంగా దెబ్బతింది. మరోవైపు జమ్మూ కశ్మీర్, ఇటు పంజాబ్ లోని జలంధర్, అమృత్సర్, అలానే రాజస్థాన్ లోని కొన్ని ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో కూడా ప్రస్తుతం మిసైల్స్ దాడి అలానే డ్రోన్ల దాడి జరుగుతూ ఉండడంతో అక్కడ ప్రస్తుతం బ్లాక్అవుట్ అయితే ప్రకటించారు. సో ఈ బ్లాక్అవుట్ తో శత్రు దేశాలకి ఆ లక్ష్యాలను కనిపెట్టడం కష్టతరంగా మారింది. అయితే అయినా సరే పాకిస్తాన్ మాత్రం దాడులకు తెగబడుతూనే ఉంది. పాకిస్తాన్ రెండు JF-17 fighter jets ని ప్రయోగించింది. ఆ రెండు ఫైటర్ జెట్స్ ని భారత ఆర్మీ కూల్చివేసింది. అలానే ఒక F-16 fighter jet ని కూడా భారత్ కూల్చివేసింది. పఠాన్ కోట్ ఎయిర్ బేస్ దగ్గర ఒక భారీ శబ్దం వినిపించింది. దానికి సంబంధించి ఇప్పటి వరకు క్లారిటీ వచ్చింది. F-16 fighter jet ఏదైతే పాకిస్తాన్ ప్రయోగించిందో ఆ F-16 fighter jet Pathankot air base దగ్గర భారత ఆర్మీ కూల్చివేసింది.
పాకిస్తాన్ మిసైల్ డ్రోన్ భారత్పై దాడి చేయడం జరిగింది.
అయితే ఇటు స్పూన్ సెక్టార్, ఈ సెక్టార్స్ లో పాక్ కాల్పులకు తెగబడుతోంది.
జమ్మూ మధ్యలో మోగిన వారు
ఆ కాల్పుల్ని సమర్థవంతంగా తిప్పికొడుతోంది భారత ఆర్మీ. 10 పాక్ డ్రోన్లను S-400 తో ఇప్పటికే భారత్ పేల్చివేసింది.
రెండు ఫోటోలు ఎయిర్పోర్ట్ దగ్గర పేలిన శబ్దం.
అలానే 2 JF ఫైటర్ జెట్స్ ని, అలానే F-16 fighter jet ని కూడా భారత ఆర్మీ కూల్చివేసింది.
Jammu ఎయిర్పోర్ట్లో రాకెట్ దాడి. ఇది చేస్తే భారీగా పేలుతున్న శబ్దాలు.
జమ్మూ కాశ్మీర్ లో మొత్తం 7 ప్రాంతాల్లో భారీ శబ్దాలు వినిపించాయి. ఆ 7 ప్రాంతాల్లోనూ ఇటు భారత ఆర్మీ ఏదైతే పాక్ డ్రోన్లను ప్రయోగించిందో వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టి గగనతలంలోని వాటిని పేల్చివేసింది.
అంతా ఇంట్లో ఉండాలని హెచ్చరిక. దేశంలో పాక్ డ్రోన్ కూల్చివేసిన భారత్ సైన్యం.
దానికి సంబంధించిన ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. అయితే జమ్మూలో ఎప్పుడైతే పాకిస్తాన్ డ్రోన్లను ప్రయోగించిందో వెంటనే ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా బ్లాక్అవుట్ ని ప్రకటించారు.
జమ్మూ.